కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే పది సంవత్సరాల పరిపాలనలో జరిగిన అన్యాయం, అప్పుడు జరిగిన ఇబ్బందుల వల్లే కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరని మనం గతం నుంచి మనం మాట్లాడుకుంటాం. కానీ కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలుగా ఏం చేసిందో కూడా మనం చూసాం. ఇప్పుడు రెండు సంవత్సరాలుగా చేయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అర్హత లేదు మాట్లాడడానికి, కాంగ్రెస్ పార్టీకి అర్హత లేదు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి అర్హత లేదు. మళ్ళీ పట్టం కట్టడం అనేది మళ్ళీ కేసీఆర్కి పట్టం కట్టే పరిస్థితి ఉంటుందా అంటే అది కూడా ఒక క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండు ప్రభుత్వాలను చూసిన వ్యక్తులు వీరు. రెండు ప్రభుత్వాలు ప్రజలకు ఏమైనా జరిగిందంటే గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయం కోసమే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. కానీ కాంగ్రెస్ పార్టీ కొత్తగా ఏం చేస్తుందంటే కొత్తగా అభివృద్ధి పనులు లేవు, కొత్తగా ఇచ్చిన పథకాలు లేవు, ఇస్తానన్న పథకాలకే గండి కొట్టే పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నెగ్గే పరిస్థితి ఉంటుందా అంటే క్వశ్చన్ మార్క్. ఎందుకంటే సిట్టింగ్ స్థానాల్లోనే బీఆర్ఎస్ పార్టీని ఓడించే ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలో మరి కేసీఆర్ ఏమో ఇప్పటికీ బయటికి రావట్లేదు. ఇప్పుడు ఇన్ని ఉప ఎన్నికల్లో నిజంగా కేసీఆర్ బయటకు వస్తే ఎట్లా ఉండేదో మరి. కానీ మరి కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. ఇప్పుడు రైతుల పక్షాన మాట్లాడడానికి లేదు. ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు వస్తూ ఉన్నాయి, దీనికి ఉద్దేశించి ప్రతిపక్ష నాయకుడు మాట్లాడట్లే. ఏ సమస్య మీద కూడా ప్రతి ప్రతిపక్ష నాయకుడు బయటకు వచ్చి మాట్లాడట్లే. మరి ఈ నేపథ్యంలో ప్రజలు మరి అదే ప్రతిపక్ష నాయకుడు మళ్ళీ సింహాసనం మీద కుర్తి కూర్చోబెట్టే పరిస్థితి ఉంటుందా అంటే కష్టం అది. ఇప్పుడు ప్రజలు కదా ఇక్కడ ఫైనల్ తీర్పు ఎవరు, ఫైనల్ జడ్జిమెంట్ ఎవరంటే ప్రజలు. మరి ప్రజల్లో మళ్ళీ కేసీఆర్ మీద మక్కువ వచ్చే పరిస్థితి ఉంటుందా? ఇప్పుడు రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రెండు రెండు మూడు సంవత్సరాలుగా చూస్తున్నారు, ఇంకా మూడు సంవత్సరాలు. మరి ఈ మూడు సంవత్సరాల్లో ప్రజలకి కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత వస్తుందా లేకపోతే సానుకూలత వస్తుందా అనేది చూడాలి. దీన్ని బట్టే ప్రజలు నిర్ణయిస్తారు, మనం నిర్ణయించుకోవడం కాదు. ప్రజలు మళ్ళీ పట్టం కట్టే ప్రయత్నం జరగాలి. ఇంచుమించుగా అన్ని పేపర్లో కూడా, అన్ని పత్రికల్లో కూడా ఇంచుమించుగా ఇవే వార్తలు కనపడతా ఉన్నాయి.
సో దాదాపు ఇక అన్ని పత్రికల్లో కూడా దాదాపు ఇవే వార్తలు కనపడతా ఉన్నాయి. సో ఏదేమైనా కానీ ఇక స్థానిక సంస్థ ఎన్నికల నగారా మోగింది. ఇక పదకొండో తారీఖు పోలింగ్ అయితే స్టార్ట్ అవబోతా ఉంది మొదటి విడత, రెండో విడత పద్నాలుగో తారీఖు, మూడో విడత పదిహేడో తారీఖుతో క్లోజ్ అవుతూ ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు ఈ పోలింగ్ దశ అనేది ఖచ్చితంగా ఇంకా ఎప్పటికప్పుడు ఆ పోలింగ్ రిజల్ట్ అనేది అదే రోజు బయటకు వచ్చే పరిస్థితి కాబట్టి చూద్దాం. పార్టీల ఇన్వాల్వ్మెంట్ పార్టీల ఇన్వాల్వ్మెంట్ బహిరంగంగానే కనపడతా ఉంది ఇప్పుడు. సో ఈ నేపథ్యంలో ఎట్లా ఉండబోతుంది, మరి బీసీల నినాదాలు ఏమవబోతున్నాయి అనేది చూడాల్సిన అంశం. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి oktv.